Hi hello guys, welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. అండ్ ఈరోజు మన డైలీ వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది, చూసేయండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే like, share and comment skip చేయకుండా చూడండి. మీకు నచ్చినట్టు తీయడానికి అయితే ట్రై చేస్తా. ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో కూడా కామెంట్స్ అయితే చేయండి, చేయడానికి తప్పకుండా అయితే నేను ట్రై చేస్తాను అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. చాలా సింపుల్ వ్లాగ్, స్వీట్గా కూడా ఉంటుంది అనుకోండి. ఏంటక్క వ్లాగ్ స్వీట్గా ఉండడం ఏంటి అనుకుంటారా? ఏదో అలా రైమింగ్ కోసం కానీ చూసేయండి, చాలా బాగుంటుందనే నేను అనుకుంటున్నాను. మీకు నచ్చుతుందనే మాత్రం అనుకుంటున్నాను. చూసేయండి అయితే.
సో ఇక్కడైతే మన రిహాన్ సీరియస్గా మొబైల్ అయితే చూస్తున్నాడు. పిలిస్తే ఒకే ఒక్కసారి చూసిండు, తర్వాత ఎంత పిలిచినా అస్సలు చూస్తలేడండి. ఏందో ఏమో ఈ మధ్య గేమ్స్ ఆడుతుండు, వీడియోస్ తగ్గించాడండి, గేమ్స్ అయితే చాలా ఆడుతున్నాడు. సో నేనైతే లంచ్లోకి కుకింగ్ చేద్దామని అయితే వచ్చేసాను అనమాట. ఆలూ కర్రీ అయితే చేస్తున్నా, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఆలు అయితే పీల్ చేసి కట్ చేసుకొని నీట్గా వాటర్లో అయితే వేసి పెట్టాను. అండ్ అలాగే మిర్చి, ఆనియన్, వెల్లుల్లి అయితే కట్ చేసేసాను. వెల్లుల్లి కూడా దంచి అయితే పెట్టేసుకున్నాను. రైస్ కూడా అయిందన్నమాట. నెక్స్ట్ నేను వచ్చేసి ఈరోజైతే ఎందుకో శారీ కట్టుకోవాలనిపించింది. సో నేను శారీ అయితే కట్టుకున్నాను అనమాట. నాకైతే బాగా అనిపించింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి స్ట్రెచబుల్ బ్లౌజ్ అనమాట. నేను అది మీషోలో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కర్రీకి అయితే ప్రిపరేషన్ అవుతుంది అనమాట. కడాయి అయితే తీసుకుంటున్నాను కపోర్లో నుంచి. సో నెక్స్ట్ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ మీతో మాట్లాడాలి కొంచెం. ఏంటంటే రిహాన్ అయితే దొంగ. ఎందుకనంటే రిహాన్ ఈరోజు అంగన్వాడికి అయితే పోలే, ఎగ్గొట్టిండు అనమాట. I mean డుమ్మా కొట్టిండు. ఎందుకు అని అంటే 12కే హరిణి స్కూల్ ఉంటుంది. అండ్ అలాగే 11:30కి రిహాన్ అంగన్వాడీ ఉంటుంది అనమాట. సో 11:30కి బయలుదేరితే 12 దాకా మళ్ళీ అక్కడే వెయిట్ చేయాల్సి వస్తుంది. దానివల్ల వాడు అలవాటు అవ్వడు కదా, అందుకని చెప్పేసి 12కే పంపిస్తున్నా. కానీ ఈరోజు 12 కూడా దాటిపోయింది అనమాట, లేట్ అయింది ఇవాళ. అందుకని చెప్పేసి వెళ్ళలేదు. కాకపోతే అడిగిన అన్నట్టు రిహాన్కి నేను, రిహాన్ స్కూల్కి వెళ్తావా, I mean అంగన్వాడీ వెళ్తావా అని అడిగా. అడిగితే నో నేను వెళ్ళను అని చెప్పేసి వాడి భాషలో వాడైతే చెప్పిండు. సో ఎందుకు పోవు, పోవాలి అన్నాక సరే పోతా చాయ్ బిస్కెట్ తిని అని చెప్పిండు. ఇక వాడు చాయ్ బిస్కెట్ తిని హరిని రెడీ అయ్యేసరికి లేట్ అయింది. అందుకే ఇవాళ అంగన్వాడీ అయితే డుమ్కి కొట్టిండు అనమాట. సో ఇక్కడ కర్రీ ప్రాసెస్కి వస్తే స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే ఆయిల్ టిన్లో లేదని చెప్పేసి ప్యాకెట్లోది ఆయిల్ అయితే పోసేసాను. పోసిన తర్వాత కొన్ని ఆవాలు అండ్ అలాగే జీలకర్ర వేసుకున్నాను అనమాట. అవి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది కూడా బాగా వేగిన తర్వాత కట్ చేసి సారీ అది కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు మిర్చి అయితే వేసాను అనమాట. అవి కూడా బాగా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదా, సో అవైతే నేను వేసేసాను అనమాట. సో మొత్తం మంచిగా వేగించుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత అందులో నేను సాల్ట్, మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసాను. సో సాల్ట్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని కాసేపు అయితే మూత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఆలు ముక్కలు అనేవి మగ్గిపోతాయి అన్నమాట. ఏంటక్క ప్రాసెస్ ఒకటి ఉంది, నువ్వేమో ఫాస్ట్గా చెప్పేస్తున్నావు అనుకుంటున్నారు కదా, ఎందుకు అని అంటే నేను ఆలు ఫ్రై చేసే టైంలో ఇంకో పని కూడా చేసిన. ఏంట పని అనుకుంటున్నారా? ఇంకేంటండి, రీల్స్ అయితే చేసుకున్నాను అనమాట యూట్యూబ్ షార్ట్స్ కోసం అని చెప్పేసి. ఎందుకంటే రెడీ అయ్యాను కదా, రెడీ అయినప్పుడు చేసి డ్రాఫ్ట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం కావాల్సిన టైంలో అప్లోడ్ చేసుకోవచ్చు కదా. సో అదనమాట. సో ఇక్కడ నేను కర్రీ ప్రాసెస్ చేస్తూ మధ్య మధ్యలో వెళ్ళి షార్ట్స్ అయితే తీసుకున్నాను. అట్లా ఈరోజు వ్లాగ్ అయితే ఇట్లా ఉందన్నమాట, అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకా మన కర్రీ ప్రాసెస్ అయితే ఇంకా వేగడం మీదనే ఉంది. సో తర్వాత పసుపు అయితే యాడ్ చేసేసాను చూడండి. పసుపు యాడ్ చేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఆలు ముక్కలు అయితే వేసేసాను. అవి మగ్గిపోయాక మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేదంటే ఏంటంటే ఆయిల్ ఫ్రై కాబట్టి అడుగున అంటే కడాయి అడుగున మాడిపోయే అవకాశం ఉంటుంది కదా. సో అలా అవ్వకుండా ఉండాలంటే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలుపుతూ ఉండడం వల్ల మాడిపోకుండా ఉంటుంది. ఎప్పుడైతే మనం గరిటతో ప్రెస్ చేసినప్పుడు ముక్క అనేది కట్ అవుతుందో ఆ టైంలో మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. సో కారం యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఇంకో 5 to 6 minutes అలా మగ్గనివ్వాలన్నమాట. అలా మగ్గనివ్వడం వల్ల కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. అప్పుడు అలా మగ్గిన తర్వాత మనం ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. సో ధనియా పౌడర్ వేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొన్ని షార్ట్స్ అయితే తీసాను, మీరు కూడా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో అయితే నాకు చెప్పండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. సో షార్ట్స్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఇంకా ఎలాంటి షార్ట్స్ కావాలనుకుంటున్నారో కూడా చెప్పండి. ఖచ్చితంగా చేయడానికి అయితే ట్రై చేస్తా. అండ్ అలాగే రివ్యూస్ కూడా ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ 1-2 రివ్యూస్ అయితే ఇచ్చున్నాను. అవి ఎలా ఉన్నాయనేది చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి ప్రోడక్ట్స్ రివ్యూ కావాలో కూడా చెప్పండి. నేను ఖచ్చితంగా చేసి అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. చూడండి, మన కర్రీ అయిపోయింది. సో ఇదండి ఇవాళ మన సింపుల్ వ్లాగ్. ఫొటోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. రేపు మళ్ళీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye. Please subscribe.